ఏం చేస్తున్నావు మహావీర్?
ఏం చేస్తున్నానా? ఓకే అన్న తర్వాత ముట్టి అన్నా కదా, ఈ ముగ్గులన్నీ ఇందులో వేసి ఇయా ఇయా దానికి
<laughs> ఏంటి అవి? ఇవేంటి చెప్పు. మహావీర్ ఏదో యాక్టివిటీ చేస్తా అంటే ఇంకా చేసేది ఏదో చూస్తారు కదా అందరూ అని.
అని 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 నన్ను నన్ను వంట పనిలోడా అని అని ఎలా చేపిస్తున్నాడు.
ఏంటి ఇవి చెప్పు.
ఏంటి ఆ దోమని
దోమల దోమల కడ్డీల కోసం అని దోమల కాయల్స్ ఇవి. కాయల్స్ అంటే ఇవి మన ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చిన ఈ మస్కిటో కాయల్స్, కెమికల్ కాయల్స్ కాదు ఇవి. ఈ ఇవి ఇవి స్టవ్ ముట్టిస్తున్నాడు మహావీర్. ముట్టి ముట్టి మహావీర్, అది నొక్కు, ఇంకా అది నొక్కు, గట్టి నొక్కు, గట్టి నొక్కు,
నువ్వు చెడు
నొక్కు గట్టిగా. అయ్యి ఆగు, నేను నొక్కుతాను. మహావీర్కి నొక్కటం రావట్లేదు. ఓకే, నేను నొక్కిస్తాను. అది
ఎంచుతానమ్మా ఎంచుతాను, మంట ఉంటే జాతర కొట్టు ఉంటాదమ్మా, కొట్టు ఉంటాదమ్మా జాతర కొట్టు ఉంటే మంట ఉంటుంది. కొంచెం కొంచెం ఉంచు, కొంచెం మంట ఉంచు, నాకు
ఆగా ఆగు మహావీర్.
కొంచెమే ఉంచు, కొంచెం ఏంటి దాన్ని కొంచెం ఉంచు, అంత ఉంచితే ఉంచు మంట ఇలానే ఉంచితే ఇలానే కొద్దిగంటే.
ఇది ఏంటి ఏంటి చెప్పు, ఏం చేయాలని నువ్వు?
నేనేం చూస్తున్నాను వీటిని ఒక గిన్నె తీసుకురాపో, నాకు అందులో వేద్దాం. ఒక గిన్నె తీసుకుంటున్నాను అందులో వీటిలోనికి నువ్వు పట్టుకుని అందులో వేయి, నాకు కాలుతుంది.
కాలుతుందా?
నువ్వు పట్టుకుని అందులో వేయి.
ఒక్కొక్కటి తీసేయి మహావీర్, ఒక్కొక్కటి తీసేయి.
అయితే దించు, దీన్ని నుంచి కింద పెట్టు.
దించాలంటే ఏం చేయాలి?
దించాలంటే ఒక మసిగుడ్డ తీసుకొని దాంతో పట్టు.
మసిగుడ్డ ఇక్కడనే ఉందిగా, మసిగుడ్డ ఉందిగా. మసిగుడ్డ దించాలంటే మసిగుడ్డ పట్టుకోవాలి కదా. ఆగు ఆగు ఆగు, ఇది ఏం చేస్తావు దీంతో చెప్పు.
దీంతో ఏం చేస్తున్నా చూడండి, మీరే చూస్తేనేగా.
ఆగాగు ఆగు ఆగు. దీంట్లో ఇది ఇంకా పొగ రావట్లేదుగా, కలబెట్టు కలబెట్టు. ఆగా ఆగా ఆగా. ఇక కింద పెట్టు, కింద పెట్టు, అక్కడ పెట్టు. ఏంటి మహావీర్ అంతా అయ్యి ఇది దోమలదా? ఇట్లా ఎందుకు ఇది?
హాయ్. ఎందుకంటే ఇది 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 చేసుకొని నైట్ దోమల కోసం అని పెట్టుకోవాలి. దోమల కోసం చేసుకోలే, ఆడుకోవటానికి చేసుకున్నా.
ఇంకొంచెం ఇంకొంచెం మంట పెడితే ఇంకొంచెం పొగ వస్తుంది కదా మరి.
మంట పెట్టి
పెట్టనా? ఇది ఇది పట్టుకొని దాని మీద పెట్టు, కాలకుండా పెట్టాలి. దీంట్లో ఇంకా ఇది ఆ మసిగుడ్డ పెట్టుకొని ఈడొకటి ఈడొకటి ఇట్లా పట్టుకొని పెట్టింది దాని మీద. నేను మంట నేను పెడతా.
యాను యాను ఇప్పుడు కొంచెమే పెట్టు డాడీ, కొంచెం అంత పెడితే అంత పెడితే నాకు చేయగలుగుతుంది.
మహావీర్ చూడండి, చెయ్యి కాలకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా పెడుతున్నాడు. ఆ, ఓకే
స్పూన్ కింద పడ్డది, ఇవ్వు నాకు స్పూన్.
ఓకే, స్పూన్ కింద పడ్డదా?
ఇవ్వు.
ఓకే మహావీర్ తీసుకో. యాక్టివిటీ ఇదేమి యాక్టివిటీ అంటారు?
దీన్న ఏం చూడి మహావీరు అంటారు. ఏం చూడమ్మా,
ఏం చూడు మహావీర్ యాక్టివిటీ? ఏమేం చూడు?
ఏమేం చూడా, దోమకండి ఏం చూడు మహావీరుడు అంటారు. దోమకండి ఏం చూడు, జల్లు జల్లు అంటే తైలుగా అంటది మహావీరు అంటారు. ఎలా అంటే
భలే ఏడుస్తున్నావు మహావీర్ నువ్వు. ఎట్లా ఇది ఎట్లా తెలిసింది నీకు?
నాకు ఎవరు నేర్పియలే, నాకు నేనే నేర్చుకున్నాను. ఎవరు నేర్పియకుండా నాకు వచ్చు, నాకు వచ్చు, నాకు అలవాటు ఇది.
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఏం చూడు, ఈ పొగలు పోనీ
ఏం చూడు?
ఇంకా తీయ నాకు, ఇంకా తీయి, ఇంకా పొగని పొగని తీయి, తీరాడి తీయి.
వావ్, పొగ బాగా వస్తుందిగా మహావీర్. తీయనా? ఆఫ్ చేయనా?
ఆఫ్ చేయి.
ఓకే, ఆఫ్ చేసి
ఇప్పుడు ఇప్పుడు ఆ మస్తు గుడ్డని తీసుకున్నాను కదా.
జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇక్కడనే నీది ఏందో తెలుస్తుంది. నువ్వు కాలకుంటే జాగ్రత్తగా తీసి అక్కడ ఎట్లా పెడతావో చూసుకో. పెట్టు అక్కడ. ఓకే, భలే పెట్టావు. పొగ, ఈ పొగకి మొత్తం ఇవి కాయల్స్, ఆయుర్వేదిక్ కాయల్స్. వీటిని ఊరికే కాలుస్తుంటే గౌతమి ఊరికే కాలుస్తుంటది. అయితే మహావీరు ఈ ప్రయోగం చేసిండు. ఎట్టయితే ఏంది, పొగ రావాలి అంతే కదా?
అవును, అంతే, అంతేనే.
అంతేనా? ఎందుకు ఆ పొగ?
పోనా దోమ కోసం, దోమ చచ్చిపోవటానికి కోసం. ఇంకా ఇంకా నైట్ ఒక్క దోమ కూడా ఉండదు.
అందుకోసం ఈ యాక్టివిటీ చేసినవా?
ఆ ఇప్పుడు బయటికి పోతుంది కదా పొగ, దోమలన్నింటినీ చంపేస్తుంది. దోమలు లేకుండా చేస్తుంది. కొన్ని దోమలు ఉన్నా కూడా వాటిని చంపేస్తుంది.
ఏంటిది?
ఈ పొగ ఈ పొగ బయట చాలా పొగలు, చాలా పొగలు ఉండవు కానీ చాలా దోమలు ఉంటాయి కదా, వాటిని అన్నిటిని చంపేసి మనకి అప్పుడు నైట్ ఒక్క దోమ కూడా కలవదండి, ఒక్క దోమ కూడా. మీరు కూడా అక్కడ ఇట్లా చేసుకోండి. ఒక ఆయుర్వేద ఈ కాయలు తెచ్చుకుంటున్నా మంచిది, వేరే కాయలు తెచ్చుకుంటే మంచిది కాదు. ఆయుర్వేదులు ఆయుర్వేదులు కాయలు తెచ్చుకోండి, ఆయుర్వేదులు కాయలు తెచ్చుకోండి. మీకే రోగాలు వచ్చి తప్పించిపోతారు. ఓ మీ కెమికల్స్ కాయలు తెచ్చుకుంటే దాని వల్లనే మీరు చచ్చిపోతున్నారు. ఆయుర్వేదిక్ కాయలు అయితే ఏం కాదు, భయం కోడి ఇలాగా.
ఉమ్,
చూడి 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 కేబుల్ టాకే బల్టు బిల్ట్ బిల్ట్ బల్టు సిట్టి. అయ్యా చూడి, ఇప్పుడు ఎలా దింపుతానో చూడు నాకు.
ఉమ్,
చూడి ఏంటి ఇలా ఉంది
ఉమ్,
ఈ జలంతా.
ఉమ్.
ఈ సల్లారి ఈ సల్లారి ఈ సల్లారాలి.
ఇట్లా ఇట్లా ఆ, చల్లారితే
చల్లారినాక ఏం చేస్తున్నా చూడండి.
ఉమ్,
చల్లారాలి.
ఉమ్.
చల్ల చల్లారినాక ఏం చేస్తున్నా అంటే దీన్ని దీన్ని నీళ్లు చేయాలి.
చల్లారినాక ఏం చేస్తావు? ఉమ్.
దీన్ని ఈ దీన్ని నీళ్లు చేయాలి. దీన్ని నీళ్ళు ఈ నీళ్ళల్లో వేయాలి. అప్పుడు ఇదా అండి ఈరోజు యాక్టివిటీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఫర్ టుడే. ఇప్పుడు నేను దీన్ని జ్యూస్ చేస్తున్నాను. నీళ్ళలో వేసి చేయటానికి పోతున్నాను. దాన్ని చేయటానికి చాలా సమయం పట్టుద్ది. ఓం నమ శివాయ. గడిమయ్య గడిమయ్య గడి బిరగొడి.
వావ్, పిల్లులు భలే పడుకున్నాయి. ఒక పిల్లేమో మంచిగా మహావీర్ ఎక్కడ ఉందో పిల్లులు కూడా అక్కడే పోతూనే ఉంది పిల్లి.
ఓ చిచి.